పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఇప్పుడు ఏదైతే ఈ వారం రోజుల నుంచి జరుగుతున్న థింగ్, ఏదో వైన్ షాప్ అని చెప్పి మార్పు చేసిన ఫొటోస్ కానీ కొన్ని థింగ్స్ వైరల్ చేస్తూ 15 లక్షలు వసూలు చేసిండు, ఇంకో 5 లక్షలు తీసుకొని వైన్స్ ఇప్పిస్తున్నాడు అని చెప్పి మేజర్ గా పాయింట్ ట్రిగర్ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఇప్పటివరకు ఏది సపోర్ట్ చేసినా ఇట్లనే 15 లక్షలు 5 లక్షలు తీసుకొని వీళ్ళు సపోర్ట్ చేసినందుకు మా కార్పొరేటర్ గారికి ఇట్లా అట్లనే తీసుకుంటున్నాను అనుకుంటున్నా. వాస్తవానికి శిథిలావస్థలో ఉన్న ప్రాపర్టీ ఏదైనా ఇంకా సెట్ బ్యాక్ అయ్యి ఆ రోడ్ ఏదైతే పార్కింగ్ ఇబ్బంది అవుతుందో దాన్ని వెనకకు జరుపుకొని మరి కన్స్ట్రక్ట్ చేసుకొని ఏదో హార్డ్వేర్ షాప్కి ఇచ్చుకున్నాడు. అది మీరందరూ చూసారు. దాన్ని రాత్రి రాత్రి వైన్ షాప్ అని చెప్పి బోర్డు పెట్టి ఆల్రెడీ బాటిళ్లతో కూర్చొని మందు తాగుతున్నట్టు ఫోటోలు పెట్టి జనాలని మభ్యపరచడానికి చూస్తారు. తెల్లారి ఓపెన్ చేసి షట్టర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముందో జనాలందరికీ తెలిసిపోయి. వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి హార్డ్వేర్ షాప్కి, ఇంకా ఫుల్లీ ఎస్టాబ్లిష్ కాలే వాటర్ హార్డ్వేర్ షాప్, అది హార్డ్వేర్ షాప్కి ఇచ్చిందని తెలిసిన ఉంది. వైన్ షాప్ అని చెప్పి ఎడిట్ చేసి నిన్న గిట్లా వీడియో తీసేటప్పుడు ఎందుకు ఆపినామంటే ఏం లేని దానికి అంత మార్పు చేసేటోళ్ళు మా వీడియోలు తీసుకొని ఇంకా దేనికి మార్పు చేస్తారు? గత సంవత్సరం సంవత్సరాల నుంచి ఎన్నో ఫొటోస్ వీడియోస్ మార్పు చేస్తూ పోతున్నారు. అలాంటి వాళ్ళు వీడియో తీస్తే మేము ఎందుకు ఆపుతాం? మీకు తెలియదు అన్న సమయం లేకుండా నా వీడియో ఫోటోలు తీయొచ్చా? తీసి దాన్ని మార్పు చేయొచ్చా? అది ఎంత నేరమో మీకు తెలియదా? అది తెలియకుండా రాజకీయం చేస్తున్నారా? So illegal construction, illegal construction అంటే చిన్న కాడు బిల్డింగ్ వచ్చాడు, మీకు తెలియదా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్? అది ఇట్లా చూసినాం కదా, మీరేమన్నా తీసుకొచ్చి ఇచ్చిర్రా బ్యాగులు? రాత్రి రాత్రి సర్వే నెంబర్లు మారుతాయి, కాగితాలు మారుతాయి. ఇంకొకరికి 3 నెలలు ఆగు, నేను ఫోన్ చేస్తా, 3 నెలల తర్వాత నీకు ఫోన్ మాట్లాడతా, ఇప్పుడు నీకేం మాట్లాడను అంటే దాని అర్థం 3 నెలల్లో Koppula Narsimha Reddy గారి పీరియడ్ అయిపోతుంది, దాని తర్వాత నీ సంగతి ఏందో చెప్తాను అర్థం. నిజంగానే మేము తప్పు చేసినాం అనుకుంటే పోలీస్ వ్యవస్థ ఉంది, జిహెచ్ఎంసీ వ్యవస్థ ఉంది, అన్ని వ్యవస్థ కంప్లైంట్ చేయి, కొట్లాడు, తీసుకురా, దాచిపెట్టేదేముందా నిన్న? రాజకీయం అనేది అఫీషియల్గా చూసుకుందామన్నా.